ఆల్రౌండ్ ప్రదర్శనతో దుమ్మురేపిన టీమిండియా ఇంగ్లాండ్తో మూడో టెస్టులో పూర్తి ఆధిపత్యాన్ని ప్రదర్శించింది. ఇక మ్యాచ్ మూడో రోజైన ఫిబ్రవరి 17 అంటే నేడు బౌలింగ్, బ్యాటింగ్తో సత్తా చాటి పటిష్ట స్థితిలో నిలిచింది. ఇక యశస్వి అలాగే శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా సెంచరీలతో చెలరేగడంతో ఇక అద్భుతమైన విజయాన్ని సాధించేలాగా కనిపిస్తుంది. ఎందుకంటే మొదటి ఇన్నింగ్స్లో 313 పరుగులకి ఇంగ్లాండ్ జట్టు ఆల్అవుట్ అయిపోవడంతో అప్పటికే భారత జట్టు చాలా అద్భుతమైన ఆధిక్యతను సంపాదించుకుంది. అయితే ఇక ఇంగ్లాండ్ టపటపా వికెట్లు కోల్పోవడంతో ఇక భారత జట్టు మళ్ళీ ఫామ్లోకి వచ్చేసింది. తొలి ఇన్నింగ్స్లో 319 పరుగులకు అవుట్ అయిన తర్వాత ఇక భారత బౌలర్లో సిరాజ్ 4 వికెట్లతో దుమ్మురేపగా కుల్దీప్ యాదవ్, రవీంద్ర జడేజా చెరో 2 వికెట్లు దక్కించుకున్నారు. 126 పరుగుల ఆధిక్యతతో రెండో ఇన్నింగ్స్ బ్యాటింగ్ దిగిన టీమిండియా లంచ్ అయిన కాసేపటికే భారత్కు బ్యాటింగ్ ఛాన్స్ వచ్చేసింది. కెప్టెన్ రోహిత్ శర్మ 19 పరుగులు చేసి అవుట్ అయినా కూడా యశస్వి, శుభ్మన్ గిల్ ఇద్దరు కూడా అదరగొట్టేశారు. ఇక యశస్వి 122 బంతుల్లోని సెంచరీ అందుకోగా ఇక ఆ తర్వాత రజత్ పటిదార్ డకౌట్గా వెనుతిరిగాడు. ఇక ఇప్పుడు శుభ్మన్ గిల్ మాత్రం అదిరిపోయే సెంచరీతో కదం తొక్కగా ఇక ఆట ముగిసే సమయానికి శుభ్మన్ గిల్ అలాగే కుల్దీప్లు ఇద్దరు కూడా క్రీజ్లో నిలిచారనమాట. ఇక శుభ్మన్ గిల్ కూడా 122 పరుగులు చేశాడు. మొత్తానికైతే మాత్రం భారీ స్కోర్ దిశగానే అద్భుతంగా రాణిస్తున్నాడు.